ఓకేనా?
ఒక చిన్న question sir.
Poor అనుకో, అంటే జర్నలిస్టులకి ఏదో ఇవ్వలేను, పూర్ కింద ఇస్తాను, BPL quota.
Sir last question.
అరే ఏదో మీకు సాయం చేద్దామన్నారు కూడా నుంచి నాకు అది హైకోర్టు నుంచి ఏదో వచ్చి ఉండే చేద్దాం అంటే ఫస్ట్ స్పెల్లోనే ఇస్తే మీరు మీరు పంచుకున్నారంటారు. మీరు ఆలోచించండి. మంత్రి గారిని ఓ మాట అనిపించాలనుకుంటే మీరు అట చేయండి, చేయాలి. నాన్న ఇక్కడ ఏంటంటే హోదా ముఖ్యం కాదు. వాళ్ళు నిజంగా ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ మోర్ దాన్ 90% గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం మనం. మోర్ దాన్ 90%. ఈ 90%లో అక్కడ మనం ఇక్కడ ఏదో మనం బయట బట్టలు వేసుకొని తిరుగుతాం, కానీ మన బాధలు ఏంటో మీకు ప్రత్యక్షంగా నేను చూస్తుంటా కదా. డెఫినెట్గా will take care. ఇప్పుడు నేను ఎంఐజీ ఇవి కట్టే దాంట్లో డెఫినెట్గా దానికి ఏదైనా ప్లాన్ చేస్తాను. ఇంకా ఇప్పుడు కూడా మీరు ఏదన్నా ఈ టవర్స్ ఆక్షన్ పెడుతున్నాం, ఏదన్నా మీరు కపులాప్ నేను ఇదొకటి ఇలా కమ్యూనికేట్ చేయండి.
పోచారం రాజు
చేసేసి
వాళ్ళకి ఒకసారి చూపిస్తాం.
ప్రీవియస్ అప్పుడు కూడా ఆ గవర్నమెంట్లో కూడా ఒక 2-3 టవర్లు ఎంప్లాయ్మెంట్లకు recovery చేశారు.
Income tax
అంటే ఇవ్వటి ఇచ్చేది సేమ్ మేము ఆక్షనే పోకుండా ఆ రేటుతో ఒక రేట్ ఫిక్స్ చేసింది మీకు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం ఉంటుంది. నేను ఆన్సర్ చేసుకోగలుగుతాను. అదొకసారి కమ్యూనికేట్ చేయండి. వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్ చేసుకో లేని వాళ్ళు కట్టుకుంటారంటే ఒక 100 మంది అయితే ఒక టవర్ వస్తుంది.
ఇప్పుడు చాలా మంది
అంటే ఒక టవర్కి 100 ప్లాట్స్ 106 ఉన్నాయట చూడండి.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ తీసుకున్నారు సార్. దాని తర్వాత చాలా డిమాండ్ పెరిగింది. సో ఇప్పుడు ఫస్ట్ ఆలోచించేవాళ్ళు కానీ ఇప్పుడు అది దొరికితే చాలు.
అంటే ఇప్పుడే అడ్వకేట్స్ ఎవరో వచ్చి అడిగారు,
లేదు సార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టర్మ్ గవర్నమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకెళ్ళి ఇస్తా అన్నారు. ఆ ప్రాసెస్ టైంలోనే.
ఇదంతా జరిగిపోయింది.
సార్
ఓకేనా?
Sir చిన్న చిన్న సార్ రాజు చిన్న చిన్న సార్ రాజు సార్ కట్టారు కదా సార్, బండ్లకు కూడా ఇలా ఏమైనా ఉన్నాయి కదా సార్, అది అక్కడ అట్లే పెండింగ్ ఉన్నది అదే.
Thank you. మరొక రోజు రాజకీయాలే కానీ కూలిపోతుంది, దాన్ని ఏదో చేద్దాం అనుకుంటున్నా.